Big breaking news. Siddipet జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ వరదల ప్రభావంతో చారిత్రాత్మక ఏడుపాయల దేవాలయం మూడు రోజులుగా నీటిలో మునిగిపోయింది. దేవాలయ గర్భగుడి నుంచి గోపురం వరకు మొత్తం నీటి ముంపులో కనిపిస్తోంది. భక్తులు పెద్ద ఎత్తున దేవాలయానికి చేరుకోలేకపోతున్నారు. ప్రతి సంవత్సరం వేలాది మంది దర్శనానికి వచ్చే ఈ పవిత్ర స్థలాన్ని ఇలా వరద నీరు ముంచేయడం స్థానికుల్లో ఆందోళన కలిగిస్తోంది. అధికారులు చెబుతున్నట్టుగా వర్షాలు తగ్గి మంజీరా నీటి ప్రవాహం తగ్గిన తర్వాతే దేవాలయం పూర్తిగా వెలుస్తుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం భక్తులు ఒకే మాట చెబుతున్నారు, దేవాలయం త్వరగా వెలిసి మళ్లీ భక్తజన సందోహంతో కరకరలాడాలని కోరుకుంటున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం Today Scoop News సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని తాజా వార్తలు మరియు అప్డేట్స్ కోసం మా Today Scoop News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.